మనసును బట్టి అదే అదే కలుగుతుంది. ఎంత నెమ్మదిగా తీసుకుంటే నెమ్మదిగా తీసుకొనివ్వండి. మరి మన శ్రద్ధనే కదా మనకు అన్ని శక్తిని తీసుకొచ్చేది. పార్వతీ శక్తి రావాలి, ముందు శ్రద్ధ వల్ల పార్వతీ శక్తి వస్తుంది. మరి ఇప్పుడు ఆ పార్వతీ శక్తి పెరగాలి అని అంటే ఒక ఇరవై ఒక్క శ్వాస. మనం ఇప్పుడు రెండు పనులు చేయబోతున్నాం. ఒకటేమో చేయి పెట్టుకొని చూసుకుంటాం. ఒకసారి ముందుకు రాగానే ఎవరు కళ్ళు తెరవద్దు. ఒకసారి ముందుకు రాగానే ఒకటి, మళ్ళీ నెమ్మదిగా వెనక్కి వెళ్ళిపోతుంది రెండు, మళ్ళీ నెమ్మదిగా ముందుకు వస్తుంది అట్లా మూడవ శ్వాస. మన ధ్యాస అంతా శ్వాసే. ఆ శూన్యంలోనే శక్తి దాగి ఉంది.